सर, कल बाई इलेक्शन है ना इधर jubilee hills में, कौन सा पार्टी जीतेगा सर?
हाँ, अभी तो देखिए पूरा पार्टी इक्वल है अपना, B R S, Congress, B J P. Maximum यहाँ पर अभी बी आर एस का एक टाइम से अभी तक चल रहा है। अभी कांग्रेस आए तो कौन चल रहा है कौन नहीं चल रहा, फिफ्टी फिफ्टी परसेंट है अभी। बी जे पी थोड़ा सा अभी ज़्यादा इधर नहीं है, बट कांग्रेस और बी आर एस को तो हम बोल सकते हैं फिफ्टी फिफ्टी परसेंट है।
सर
मैक्सिमम नहीं बता सकते कि किसका पार्टी है। हम तो ट्राई करते हैं कि जो बेस्ट हमारे लिए है वो हमारे लिए इधर आ जाए एम एल ए साहब। jubilee hills party से जो है बेस्ट एम एल ए हमारे लिए उन्होंने आएगा तो हमारे लिए बेटर है।
सर वोट की नोट है ना सर, अभी इधर कितना पैसे दे रहे हैं सर कांग्रेस में और बी आर एस में?
पैसों का तो आइडिया नहीं है साहब हमको, तो पैसों तो किसी से भी पैसे नहीं मिले हमको।
सुना कुछ उधर देते इधर
पैसे कौन दे रहे हैं कौन दे रहे हैं कुछ भी नहीं आइडिया है। लोग आप बोल रहे हैं ऐसा कुछ, बट हमको तो आइडिया नहीं है सर, आइडिया ही नहीं है सर हमको, हमको मिले ही नहीं।
कितना एक परसेंट को कितना
हमको तो क्या पूछ रहे हैं कि कौन दे रहे हैं क्या है हमको ही बताओ, क्या सर इन्फॉर्मेशन ले रहे हैं, कोई भी इन्फॉर्मेशन हमको ऐसा नहीं दे रहे। हम भी ऐसा दो घंटे से फिर रहे हैं इधर, कौन दे रहे कौन दे रहे वो तो कोई भी नहीं दे रहे बोल के ऐसा हम उसके लिए फिर रहे हैं, कुछ भी नहीं।
वोट की नोट में पैसे दे देते सर?
हम्म?
पैसा पैसा
क्या है कि भाई पैसे दे रहे हैं कहते हैं, मगर किसको दे रहे हैं क्या दे रहे हैं नहीं मालूम। हम्म।
इधर उस दिन मांगने गोपीनाथ कैसे है सर काम इधर?
बहुत अच्छा है काम, उनका काम अच्छा है। मेरा तो ये एरिया नहीं होता, मेरा ये एरिया नहीं होता। हम्म।
రేపు జరగబోయే బై ఎలక్షన్ లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు ఇక్కడ jubilee hills
చేయి గుర్తు గెలుస్తుంది, చేయి గుర్తు గెలుస్తుంది.
చేకూర్తి కాంగ్రెస్ గెలుస్తుంటే naveen yadav గారు. ఎందుకనమ్మా? ఎందుకని?
అప్పుడు మంచిగా చేసిందిగా ఇందిరమ్మ, జాగాలు ఇచ్చింది, ఊర్లో ఇల్లు ఇచ్చింది.
మీరు ఓటుకు నోటు చొప్పున డబ్బులు ఇస్తారు కదా, కాంగ్రెస్ వాళ్ళు ఎంత ఇస్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఎంత ఇస్తున్నారు?
ఇయ్యలే, మాకు ఇయ్యలే.
ఎక్కడ మీది?
ఎక్కడ నేను ఊరికి పోయినా, మళ్ళీ రేపు వస్తా ఓట్లకు. ఓట్లకు
మరి మీ ఊ ఊరికి పోయిన వాళ్ళకి ఇచ్చారు అట్లా ఇంటికాడ ఉన్న వాళ్ళకి
ఇయ్యలేదట, ఇయ్యలేదట.
ఎంత ఓటుకి ఎంత ఇస్తారంటే?
ఐడెంటి కార్డు ఉంటే ఇస్తారు కానీ ఊర్లోనే ఉంది చెత్త.
దీనికి పోతున్నావా?
గెలిచిందా లేదా? గెలిచిన గురించి వాడు బస్సులు పిరిపెట్టిండా లేదా? ఆ? బస్సులు పిరిపెట్టిన గురించి ఇప్పుడు మళ్ళీ చేయి వస్తుందొచ్చు అని మళ్ళీ కొందరికి డౌట్ ఉన్నది. ఆ, అంతనే, మళ్ళీ ఏం లేదు. మాది ఈ ఊరు కాదు, మా జనగాం. మాది మా జనగాంలో బి చెయ్యి వచ్చింది.
ఇక్కడ మీ వాళ్ళకి ఎవరికైనా ఇస్తారంటున్నా ఓటుకి నోటుకి డబ్బులు చెప్పున్నాను
ఏమో చెప్పలేదు నాకు. మా ఏప్రిల్కి అయితే ఏం చెప్పలే, ఏం మాట్లాడలే. వాళ్ళకి ఏ పరిస్థితి ఉందో మనకు అన్ని అడుగుతాము.
సార్? రేపు jubilee hills by election లో ఉన్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం ఉందంట?
టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, పక్కా గెలుస్తుంది.
బీఆర్ఎస్ పార్టీ. ఏ విధంగా అంటారు?
గోపీనాథ్ అనే ఎమ్మెల్యే, దివంగత ఎమ్మెల్యే గారు చాలా సేవ చేసిండు ఇక్కడ. మాస్ పబ్లిక్తో అటాచ్ అయి ఉన్నాడు. కేసీఆర్ గారి గవర్నమెంట్లో అన్ని రకాల ప్రభుత్వ పథకాలు ప్రజలకు వచ్చేటట్టు చేసిండు, ఆయనే గెలుస్తాడు ఖచ్చితంగా. ఆయన భార్య నిలబడ్డది, వాళ్ళే గెలుస్తారు ఖచ్చితంగా. కాంగ్రెస్ అనే పార్టీ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చింది, ఇక్కడ ఆరు గ్యారెంటీలు ఇచ్చింది. ఏ రకంగా చేయలే, ఒక బతుకమ్మ చీర ఇయ్యలే, తులం బంగారం అన్నది ఇయ్యలేదు, పెన్షన్లు సరిగా ఇస్తలేరు, ఇరవై ఐదు వందలు లేడీస్కి ఇస్తలేరు, నాలుగు వేల పెన్షన్ అది ఇస్తలేరు, గ్యాస్ సబ్సిడీ పడతలేదు, కరెంటు సబ్సిడీ పడతలేదు, రైతు బంధు సగమే ఇస్తారు, రుణమాఫీ సగమే ఇస్తారు, ప్రతి ఒక్కటి సగం సగమే ఇస్తారు. ఇంకా హైదరాబాద్లో ఇంకా అడ్వాంటేజ్ ఏంటంటే రేవంత్ రెడ్డి హైడ్రా, హైడ్రా అంటే ఏంది, కూలగొట్టడమేనా? రేవంత్ రెడ్డి హైడ్రా అనేది అడ్వాంటేజ్ ఆయన పెట్టుకుండు, అట్లా వసూలు చేస్తుండు. అలాంటి వాళ్ళకు ఓట్లు వేయరు. రేవంత్ రెడ్డి కలెక్షన్ కమిషన్ అంతే, అప్పులు చేస్తుండు, అందరికీ పైకి వంచుండు, ప్రజలకు వంచాలి. కేసీఆర్ ప్రజలకు వంచిండు, ఈయన పైకి వంచుతుండు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ఓడి ఓడిపోతుంది. ఫస్ట్ థింగ్ బీఆర్ఎస్ గెలుస్తుంది, గెలవాలి కూడా. గెలిస్తేనే రాష్ట్రం మొత్తం నాలుగు కోట్ల మంది ప్రజలకు పనులు అవుతాయి. అదే కోరుకుంటారు. నాలుగు కోట్ల మంది కూడా ఏడు నాలుగు లక్షల ఏడు వేల మంది ఓటర్లు ఉన్నారు, వాళ్ళ కోసం చూస్తున్నారు, మీరు మంచి తీర్పు ఇవ్వండి, మాకు కూడా పనులు అవుతాయి అని.
సార్ ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు అంటే ఇప్పుడు కాంగ్రెస్ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ పట్టిన డబ్బులు పంచడం ఉంటుంది కదా సార్. అంటే ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఎంతవరకు ఇస్తున్నారంటారు, బీఆర్ఎస్ నుంచి ఎంతవరకు ఇస్తున్నారు?
ఎన్ని డబ్బులని కాదు,
నార్మల్గా అయితే ఒక విషయం ఉంటుంది కదా సార్ దీనికి సంబంధించి.
ఒక్కొక్క ఫ్యాక్టర్ ఒక్కొక్క రకంగా ఉంటుంది పార్టీలు, కానీ అది మనీ ఫ్యాక్టర్ మెయిన్ కాదు, అభివృద్ధి అనేది చూస్తారు. అప్పట్లాగా అమ్ముడు పోయేటోళ్ళు ఎవరు లేరు. చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చినా తీసుకుంటారేమో తీసుకుంటారేమో కానీ వాళ్ళు విజ్ఞులు ప్రజలు, వాళ్ళని అమ్ముడు పోయేటోళ్ళు అనొద్దు మనం.
ఇస్తే ప్రజలు తీసు తీసుకుంటారు కానీ ఎవరికి ఓటేయాలో అంటారు.
కాబట్టి వాళ్ళకి మెయిన్ డెవలప్మెంట్ కావాలబ్బా. ఇన్ని కోట్లు అప్పు చేసిండు రేవంత్ రెడ్డి, ఏం చేసిండు ఏం చేసిండు ఢిల్లీకి వంచిండు, వాళ్ళు ఆయన దగ్గర పెట్టుకోండు, కానీ జనాలకి ఏం చేయలేదు. మెయిన్ హైదరాబాద్ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలను కోటి జనం ఇక్కడనే ఉంటారు హైదరాబాద్లో. ఇది మాస్ ఏరియా మొత్తము, ఇక్కడ డెవలప్ చేయాలి కాబా. కులగొట్టుడే పెట్టుకున్నా ఆయన, కట్టుడు లేదు. అధికారి ప్రభుత్వ అధినేత అంటే కట్టడం నేర్చుకోవాలి, కులగొట్టడం నేర్చుకోవడం కాదు. మనం వందేళ్ళు ఉండం, వందేళ్ళు అధికారంలో ఉండం, వందేళ్ళు బతికుండం. కాబట్టి తప్పు, ఆయన ఓడిపోతాడు. కలెక్షన్ ఏజెంట్ ఆయన, ప్రభుత్వ అధినేత కాదు, ప్రజలకు చేసేటోడు కాదు.
బై ఎలక్షన్లో ఈ జూబ్లీహిల్స్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్?
ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.
ఏ విధంగా
ఏ రకంగా చూసుకున్నా అభివృద్ధిలో పదేళ్ళు చేసిన పరిపాలన ఈ రెండేళ్ళలో చేసిన పరిపాలనకు కంపేర్ చేస్తే బీఆర్ఎస్ గెలుస్తుంది.
సార్? ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ అంటే ఓటుకు నోటు అనేది ఉంటుంది కదా సార్. అంటే ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఎంత ఇస్తారంటారు, బీఆర్ఎస్ నుంచి ఎంత ఇస్తారు చెప్పండి సార్.
బీఆర్ఎస్ పార్టీ అంటే అధికారంలో లేదు కాబట్టి అధికార పార్టీ వాళ్ళు డబ్బులకు చీరలకు ఓటర్లను ప్రలోభాలు పెడతారు. అది ఖచ్చితం.
ఎంత సార్ ఓటుకి ఎంత ఇస్తారు సార్ కాంగ్రెస్?
వాళ్ళు ఎంత ఇస్తారు అనే సంగతి మనకు తెలియదు. ఇస్తున్నారు, అది ఇచ్చేది ఎంత ఇచ్చుకున్నా కానీ వేసేది మాత్రం ప్రజల్లో ఉన్నది బీఆర్ఎస్ వైపే ఉన్నారు, బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతున్నారు. ఆ డబ్బు వచ్చే డబ్బు మొత్తం వాళ్ళది కాదు, ప్రజల సొమ్మే కాబట్టి ప్రజలు పంచి పెడుతున్నారు. ఖచ్చితంగా బీఆర్ఎస్కి వేస్తారు, బీఆర్ఎస్ గెలుస్తారు.
సార్, రేపు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
జూబ్లీ సెలక్షన్లు అనేది మనందరికీ తెలుసు, సాధారణ ఎలక్షన్ కాదు, ఉప ఎన్నిక. ఉప ఎన్నిక ఎందుకు వస్తుంది? ప్రత్యేక సందర్భాల్లో వస్తుంది. మాగంటి గోపీనాథ్ గారు అకాల మరణం వల్ల సరే ఆరోగ్యరీత్యా వారి సమస్యలతోటి వారు మృతి చెందారు, దాంతో వచ్చినటువంటి ఈ ఎలక్షన్లు. కానీ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? ఇప్పుడు జూబ్లీ సెలక్షన్ పైన తెలంగాణ రాష్ట్రం మొత్తం గమనిస్తుంది. ఎందుకు గమనిస్తుంది? ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి స్థానిక సంస్థలు అంటే ఇదేమో పట్టణం, కానీ గ్రామాల్లో పట్టుకొమ్మ లాంటి పట్టణ గ్రామాల్లో దాంట్లో ఈరోజు ఎటువంటి అభివృద్ధి లేక, ఎన్నికలు లేక రెండు సంవత్సరాల నుంచి ఒక సర్పంచ్ లేడు, ఒక వార్డు నెంబర్ లేడు, ఒక ఎంపీటీసీ లేడు. అంటే రేవంత్ రెడ్డి చెప్పిన మాటలకు ఆయన చేసినకు ఆయన చేసినటువంటి చేతులకు ఎక్కడ పొంతన లేదు. ఎందుకు లేదని ప్రజలు ఆలోచిస్తారు. ఈ గ్రామ ఇక్కడ పట్టణాలకు కూడా వారికి సంబంధించిన వాళ్ళందరూ కూడా గ్రామాల్లో ఉంటారు. అక్కడ వ్యవసాయం పరిస్థితి ఏ విధంగా ఉంది? రైతు బంధు సక్రమంగా రావట్లేదు, రైతులు చాలా ఇబ్బందులు పడుతురు, పంట నష్టం జరిగితే ఇవ్వట్లేదు. ఇన్ని అంటే ఇక్కడ ఒక్కటి కాదు, అన్ని రకాలుగా తెలంగాణ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఈ ఆరు గ్యారంటీల పేరుతోటి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డిని బొందబెట్టాలంటే ఆ పతనం జూబ్లీహిల్స్ నుంచే స్టార్ట్ కావాలి. జూబ్లీ నుంచి స్టార్ట్ కావాలంటే అందరూ కూడా బీఆర్ఎస్ వైపు ఓటేసి, కారు గుర్తు కోటేసి మాగంటి సునీత గారిని కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో, హరీశ్వరరావు గారి నాయకత్వంలో గెలిపిస్తేనే ఆ పనులు అవుతాయని మేమందరూ కూడా చెప్తున్నా. నేను ఒక మాజీ ప్రజాప్రతినిధిని. మేమందరం కూడా గ్రామాల్లో మౌలిక ప్రభుత్వం ఏదైతే పనులు శాంక్షన్ చేస్తే ఆ రోడ్లు, ఆ భవనాలు కానీ, డ్రైనేజీలు కానీ అవన్నీ ఏర్పాటు చేసినాం. రెండున్నర సంవత్సరాలు అవుతుంది, ఎక్కడ కూడా ఒక్క రూపాయి బిల్లు ఇవ్వట్లేదు. అందుకే ఆ బాధతోని ఇక్కడ మేము చెప్తున్నాము, అరే మా ప్రభుత్వం ఇప్పుడు ఒక బ్యాంకుకు రెండు నెలలు రెండు మూడు ఈఎంఐలు కట్టకపోతే ఒక డిఫాల్టర్గా ప్రకటన చేస్తారు. ఈ ముఖ్యమంత్రి కూడా డిఫాల్టర్ కాదు, అంతకంటే ఘోరమైనటువంటి ముఖ్యమంత్రి. ఎందుకంటే రెండున్నర సంవత్సరాలు అవుతుంది, చెక్స్ ల్యాబ్స్ అవుతున్నాయి, మళ్ళీ రెన్యువల్ చేసి కొత్త చెక్లు ఇస్తారు. కానీ ప్రభుత్వం పది లక్షల రూపాయలు కట్టలేనటువంటి పరిస్థితులలో ఆయన ఆరు గ్యారంటీల పేరుతో ఫోర్ ట్వంటీ హామీ ఇచ్చినాడు దొంగ రేవంత్ రెడ్డి. అందుకే అక్కడ ఓట్లు వేయడానికి సిద్ధంగా లేరు.
జూబ్లీ హిల్స్లో రేపు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
ఆ, ఇప్పుడు ప్రజలకు ఎవరైతే మేలు చేస్తారో వాళ్ళే గెలుస్తారండి. ప్రజలకు ప్రజలకు రేపు రేపు దినం కల్లా ఎవరితోటైతే పని జరుగుతుందో, ఆ, ఇప్పటి వరకు ఉన్న ప్రభుత్వం కూడా ప్రజల్ని ఏమైనా ఆదుకొని ఉంటే వాళ్ళ అభివృద్ధిని చూపెట్టి ఓట్లు వేయాలి. కానీ మాకు తెలిసి కాంగ్రెస్ ప్రభుత్వానికి లాస్ట్ టైం మేము ఎలక్షన్లో మద్దతు పలికినాం, ఓట్లు కూడా వేసినాం. రెండు సంవత్సరాల ఒక సామాన్యునికి ఏం లబ్ధి కాలేదు.
ఆయన ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఆ బస్సు తప్ప వేరేది ఏం కాలేదు. ఆ బస్సు వల్ల ప్రజలకు తెలియాలి, జనాలకు తెలియాలి ఏం లబ్ధి చేకూరిందో. గత ప్రభుత్వాల్లో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక సామాన్యునికి చాలా లబ్ధి చేకూరింది. ఇప్పుడు ఆడవాళ్లకు పెన్షన్స్ కానీ, వితంతు పెన్షన్ కానీ, వృద్ధులకు పెన్షన్ కానీ సామాన్యంగా ఫస్ట్, మళ్ళీ ఇంకా పిల్లలకు కళ్యాణ లక్ష్మి కానీ, మైనారిటీ మహిళలకు షాదీ ముబారక్ కానీ, ప్రెగ్నెంట్ ఉమెన్కి కేసీఆర్ కిట్ కానీ, ఇప్పుడు పోషకాహారం కానీ, అంగన్వాడీలు కూడా అప్పుడు చాలా మంచిగా జరిగినాయి. ఇప్పుడు మా ఇదే కాలనీలో ఉన్న అంగన్వాడీని కూడా తీసేసారు. బస్తీ దవాఖానా కానీ సామాన్యునికి చాలా లబ్ధి చేకూరిందండి గత ప్రభుత్వంలో.
అయితే ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అనగానే ఓటుకు నోటు అనేది ఉంటుంది కదా సార్, ఇప్పుడు కాంగ్రెస్ ఎంత ఇస్తారంటారు, బీఆర్ఎస్లో ఎంతవరకు ఇస్తారంటారు?
మా దృష్టికి అయితే ఏది రాలే డబ్బుల పంపిణీ.
తెలిసింది ఇంతవరకు అంటే ఒక దగ్గర ఇస్తున్నారని.
ఇప్పుడు ప్రజలు ఒక్కరోజు వచ్చే డబ్బులు ఆశిస్తారా? పర్మనెంట్గా వచ్చేది ప్రజల విజ్ఞతకే వదిలేస్తున్నా నేను. ఈరోజు ఒక్కరోజు వచ్చి ఓటు గురించి ఎవరో ఒక వెయ్యో రెండు వేలో ఇచ్చి దాన్ని చూపెట్టి ఓటు వేయించుకోవడం అది సామాన్యంగా భావ్యం కాదు ప్రజాస్వామ్యంలో.
కానీ డబ్బులు తీసుకొని ఎవరికి ఓటు వేయాలో వాళ్ళకి ఇస్తుంటారు కదా కొంతమంది ప్రజలు.
ప్రజాస్వామ్యంలో మన రాజ్యాంగం ప్రకారం డబ్బులు తీసుకొని ఓటు ఇవ్వాలని ఏడ లేదు. అది అది ఎవరిచ్చినా అది మంచి పద్ధతి కాదు.
లేదు, కానీ నాయకులు నాయకులు అలవాటు చేస్తున్నారు.
అది అది మంచి పద్ధతి కాదు. డబ్బులు ఎవరిచ్చినా అది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యాన్ని కొంతమంది చూస్తారు పాలకులు, కానీ ప్రజాస్వామ్యం డబ్బులతో రాదండి. ప్రజాస్వామ్యము అభివృద్ధితో వస్తుంది. ప్రభుత్వాలు ప్రజలను ఆదుకోవాలి.
సరే, బై ఎలక్షన్ జరుగుతున్నాయి కదా జూబ్లీ హిల్స్లో, ఎవరు గెలిచే అవకాశం ఉందంట?
కేసీఆర్, మాగంటి సునీత.
ఎందుకని సార్?
ఉం?
ఎందుకని?
ఆయన మాగంటి గోపినాథ్ మంచి పనులు చేసిండు కదా, ఆయన మంచి వ్యక్తి, అభిమానం ఎక్కువ ఉంది ఇక్కడ జనాలకు. ఆయనకి ఆయన భార్యకి గెలుస్తారు.
అంతే అంటారు. అయితే ఇప్పుడు ఇప్పుడు ప్రతిసారి ఎమ్మెల్యే ఎలక్షన్ ఓటుకు నోటు ఉంటుంది కదా సార్, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఎంత ఇస్తారు అంటారు సార్, బీఆర్ఎస్ నుంచి ఎంత ఇస్తారు అంటారు?
ఏమో సార్ తెలియదు, నేనైతే చూడలేదు, నాకు తెలియదు. అది
కానీ విన్నారా పంచుతున్నాను అయితే పంచుతున్నాను అయితే విన్నారా?
పంచుతుండ్రు అయితే అని విన్నా, ఏమో తెలియదు సార్, ఏమో అంటుండ్రు జనాలు, నేనైతే చూడలేదు.
ఎంతకి ఇస్తారు సార్ ఒక ఓటుకి? రెండు వేల ఐదు వందలు చొప్పున. బై ఎలక్షన్లు ఉన్నాయి కదా జూబ్లీ హిల్స్లో, ఎవరు గెలిచే అవకాశం?
కానీ మూడు వేల ఓట్లతో బీఆర్ఎస్ వస్తుంది,
మూడు వేలు ఎక్కువ అవుతుంది. ఏ విధంగా
ఎక్కువ రాదు. ఎందుకంటే అది ఫుల్ ఉంది, ఇది ఫుల్ ఉంది. మూడు వేల ఓట్లతో బీఆర్ఎస్ వస్తుంది.
తాత? ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు అంటే ఇప్పుడు ఈ డబ్బులు పంచుతుంటారు చూడు, కాంగ్రెస్ నుంచి కొన్ని, బీఆర్ఎస్ నుంచి. ఇక్కడ కాంగ్రెస్కి ఎంత ఇస్తారు అంటారు?
కాంగ్రెస్కి రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు,
బీఆర్ఎస్
బీఆర్ఎస్ వాళ్ళు వెయ్యి ఇస్తున్నారు, వెయ్యి ఇస్తున్నారు.
వెయ్యి ఇస్తారా? ఎక్కువ ఇస్తారే
అయినా ఈ రెండు వేల ఐదు వందలు అంటే గల్లీ లీడర్లు గొప్ప చెప్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, రెండు రెండు వేలు తిని ఐదు ఐదు వందలు చేతిలో పెడుతున్నారు.
అంతే.
మా ఏరియాలో రాజమ్మ కొప్పు చెప్పినారు ఆడాయమ్మకి, ఆయమ్మ అంతా మాది బస్సి పెద్దమ్మ నగరు, ఐదు ఐదు వందలు ఇచ్చింది అన్ని మూట కట్టుకొని
ఐదు వందలు.
ఐదు వందలు ఇచ్చింది. మొత్తం మీద అంతా రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు వెయ్యి రూపాయలు ఇస్తున్నారు.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ వెయ్యి రూపాయలు అందరికి ఇస్తారు, వెయ్యి రూపాయలు.
ఇస్తున్నారు అంతే, ఇంట్లో పోయి ఇస్తున్నారు వాళ్ళు డైరెక్ట్. వీళ్ళేమో గల్లీ లీడర్లు వాళ్ళకి వీళ్ళకి ఒప్పు చెప్పినారు. ఆ రెండు వేల ఐదు నూరులు అన్నీ వాళ్ళు ఇచ్చినారు పార్టీ వాళ్ళు. ఆ గల్లీ లీడర్లకు ఒప్పు చెప్తే ఆ అమ్మ మాకి పెద్దమ్మ నగర్లో ఐదు ఐదు వందలు ఇచ్చింది.
Jubilee Hills by elections ఉన్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు మీ అభిప్రాయ ప్రకారం?
దాని గురించి అంత ఐడియా లేదన్న, అంత తెలియదు దాని గురించి.
కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ గెలిచి తెలియదు.
తెలుసు.
ఎక్కువ మంది ఏం చెప్తారు, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు?
నా ప్రకారం అయితే బీఆర్ఎస్.
బీఆర్ఎస్ మాగంటి సునీత గారు. సార్ ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు అంటే ఈ ఓటుకి నోటికి డబ్బులు ఉంటాయి కదా సార్, అంటే బీఆర్ఎస్ నుంచి ఎంత ఇస్తారంటే సార్ కాంగ్రెస్ నుంచి కానీ?
దాని గురించి తెలియదు సార్.
చెప్పండి. రెండు వేలు ఉన్నాయా, పదివేలు?
దాని గురించి తెలియదు సార్.
వేరే వాళ్ళకి ఇస్తున్నారు తెలుసా మీకు?
ఏమో సార్, అదంతా మనకు తెలియదు.
సార్ ఇప్పుడు Jubilee Hills by elections వస్తున్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
ఎవరు గెలుస్తారు అన్నది ఐడియా లేదు తమ్ముడు. ఉం? అది మనం కరెక్ట్గా గ్యారంటీగా చెప్పాలంటే చెప్పే ఇది కాదు. బీజేపీ వస్తుందా, టీఆర్ఎస్ వస్తుందా, అది లేకపోతే కాంగ్రెస్ వస్తుందా, లేకపోతే ఇంకోటి వస్తుందా అన్నదే ఐడియా లేదు.
మరి ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు అంటే ఓటుకి నోటుకు ఉంటుంది సార్, డబ్బులు ఇస్తారు కదా. ఈసారి కాంగ్రెస్ నుంచి ఎంత ఇస్తున్నారు, బీఆర్ఎస్ నుంచి ఎంత ఇస్తున్నారు సార్?
ఇంకా అది మేము చెప్తే ఇట్లా బాగుంటుంది అంటారా?
అట్లనే కదా సార్, నార్మల్గా పబ్లిక్ టాక్ ఇది టీవీ కాదు, యూట్యూబ్ ఛానల్ చెప్పండి.
ఆ, ఓకే, నేను కాదంటలా. వాళ్ళు మనం చెప్తే మళ్ళీ మనకి ప్రాబ్లం, నాకు ప్రాబ్లం అవుతుంది కదా, ఇంకా అట్లనే. ఉం?
బీఆర్ఎస్ నుంచి అయితే రెండు వేలు ఇస్తున్నారు సార్, వెయ్యి రూపాయలు అంటే.
నాకైతే ఒక చేరాన్ని కూడా ఇది ఇప్పటివరకు. నాది హోటాకు కూడా ఇక్కడే, హోటాకు చూపిమన్నా కూడా చూపిస్తాను.
Jubilee Hills by elections ఉంది కదా, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్?
మాకి కేసీఆర్ రావాలండి. ఎందుకంటే కేసీఆర్ హుకుమత్, KCR party best.
ఇక్కడ కేసీఆర్ పార్టీ రావాలంటే BRS.
Revanth Reddy వచ్చింది, ఏం చేసింది? బస్ ఫ్రీ, బస్ ఫ్రీ చేసి ఏం చేసింది? కేసీఆర్ ఉంటే అమ్మాయికి ఒక లక్ష పదివేల రూపాయలు పిల్లికి ఇస్తుంది, హెల్త్ కార్డ్ ఇచ్చింది. కేసీఆర్ చాలా చావల్ ఫ్రీ చేసింది, అన్ని మంచి మంచి ఇల్లు ఇస్తుంది, అందరు చేసింది. వాళ్ళు వచ్చి హేమంత్ రెడ్డి వచ్చి అన్ని స్కీమ్ బంద్ చేసింది. కేసీఆర్ బెస్ట్. మేము చెప్తా, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. కేసీఆర్కి ఏడు వస్తాం మేము. కేసీఆర్ బెస్ట్.
సార్ ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు అంటే డబ్బులు పంచుతుంటారు కదా సార్, ఇటు కాంగ్రెస్ నుంచి కానీ ఇటు బీఆర్ఎస్ కానీ ఎంత ఇస్తారు కాంగ్రెస్ నుంచి?
ఇగో అండి ఇస్తుంది వాళ్ళు, అది మాకు తెలియదు.
ఎంత ఇస్తున్నారు
మేము ఎప్పటి నుంచి ఓటు వేస్తున్నా కదా, అప్పటి నుంచి ఒక్క రూపాయి మాకు దొరకలే. మేము డబ్బులు తీసుకున్నా ఓటు వేయలేదు. మేము ఏం మంచి ఎమ్మెల్యే ఉంది, ఏం మంచి సీఎం ఉంది, వాళ్ళకి ఓటేసినాం మేము. మేము కూడా వేసినాం, మా ఇల్లు కూడా వేసినాం. కేసీఆర్ బెస్ట్. వాళ్ళు వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ వస్తుంది.
Thank you sir.
రావాలి కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్.
బై ఎలక్షన్లు ఉన్నాయి కదా సార్, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
కాంగ్రెస్ ఉమ్, మంచి పనులు చేస్తాడు.
ఏ విధంగా
రెండు సార్లు రెండు సార్లు చూసిండు, ఈసారి కన్ఫర్మ్
సార్? ఇప్పుడు బై ఎలక్షన్లు అంటే ఇప్పుడు ఏ ఎలక్షన్లు అయినా ఎమ్మెల్యే ఎలక్షన్లు అంటే ఓటుకి నోటు ఉంటుంది కదా సార్. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఎంత ఇస్తున్నారు సార్, అలాగే బీఆర్ఎస్ నుంచి ఎంత వరకు ఇస్తున్నారు? చెప్పేసాను, చిన్న యూట్యూబ్ ఛానల్ చెప్పేసాను, ఎంతవరకు ఇస్తారు
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఆ, అర్థం కాలేదు అంటే ఏంది?
డబ్బులు? డబ్బులు కాంగ్రెస్
డబ్బులు ఏం డబ్బుల గురించి మనకేం కాదా, మనకు మన ప్రేమతోటి మా కులం
బీఆర్ఎస్ వాళ్ళు ఎంత అంటే ఇస్తున్నారు, పంచరు అంటారు సార్?
పంచురంట
ఎంత ఓటుకి ఎంత ఇస్తారు అంటారు?
వెయ్యి రూపాయలు ఉమ్.
వెయ్యి రూపాయలు బీఆర్ఎస్ వాళ్ళు వెయ్యి రూపాయలు పంచరు అనేది తెలుసు.
ఆ, తెలిసింది.
జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు మీ అభిప్రాయం?
మేము కొత్త పిల్లోడికి ఒక అవకాశం ఇద్దామని అనుకుంటున్నారు జనాలు. మన అభిప్రాయం కూడా అంతే అండి. ఎన్నోసార్లు పోటీ చేసినాడు, చాలాసార్లు వాడిపోయాడు. ఈ సరైన కొంచెం ఆయనకి అవకాశం ఇస్తే ఎంతవరకు చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు అని చిన్న ఆశ.
అభివృద్ధి సార్. ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ అంటే ఓటుకి నోటు అనేది ఉంటుంది కదా సార్. ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియా సైడ్ కానీ మీకు కానీ ఎంతవరకు ఇస్తున్నారు అంటారు? అంటే కాంగ్రెస్ ఇప్పుడు బీఆర్ఎస్ వెయ్యి రూపాయలు అంటున్నారు.
అట్లాంటిది ఏమి లేదు బాబు, లేదు అసలు.
చెప్పండి ప్రాబ్లం ఇయ్యలే.
అలాంటి మా బస్తీలో నేను చూశాను.
ఎక్కడ మీది ఏ బస్తీ?
పైన రెండు బొమ్మలు అంటే ప్రతిభానగర్ అంటారు, మాది గుడ్డోలు బస్తీ అంటారు.
ఇవ్వట్లేదు, ఇవ్వట్లేదు, అక్కడ ఏం లేవంటారు.
అట్లాంటివి ఏమి లేదు బాబు, ఏం లేదు.
బై ఎలక్షన్ ఉన్నాయి కదా సార్ జూబ్లీహిల్స్, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్?
బీఆర్ఎస్ పార్టీ అండి.
ఏ విధంగా అంటారు సార్?
అంటే ఇంతకుముందే చేసిన పనులను బట్టి అంతే.
చేసిన పనులను బట్టి.
అంతే అండి.
అంటే గతంలో అభివృద్ధి చేశారు, ఇప్పుడు కూడా బీఆర్ఎస్ వస్తే ఇంకా మంచి అభివృద్ధి జరుగుతుంది.
బీఆర్ఎస్ ఇంకా ఇంకా డెవలప్ అవుతుందండి.
కాంగ్రెస్ సునీత గారు.
ఇంకా ఎక్కువ.
మరి naveen yadav గారిది ఎలా ఉంది సార్ పేరు ఇక్కడ?
ఆయన గురించి పెద్ద తెలియదు.
అయితే ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు అనగానే ఓటుకి నోటు అనేది ఉంటుంది కదా సార్, అంటే అలా నడుస్తుంది కదా. ఇప్పుడు ఇక్కడ ఎంతవరకు ఉంది సార్? అంటే బీఆర్ఎస్ నుంచి ఎంతవరకు వస్తుంది, కాంగ్రెస్ నుంచి ఎంతవరకు ఇస్తారు?
ఇదే ఇదే వస్తుంది బీఆర్ఎస్, బీఆర్ఎస్ వస్తుంది, బీఆర్ఎస్ఏ వస్తుంది.
బీఆర్ఎస్ డబ్బులు డబ్బులు ఎంతవరకు ఇస్తారు?
డబ్బులు అంటే చెప్పలేమండి.
కాంగ్రెస్
ఎవరు వీళ్ళైతే ఐదు వేలు ఇస్తారని టాక్ వస్తుంది.
కాంగ్రెస్ నుంచా? ఏరియా మీ ఏరియా ఎక్కడ సార్?
మోతీనగర్
మొత్తం ఐదు వేలు ఇస్తారు పర్సన్కి
వస్తారని వస్తుంది.
కాంగ్రెస్. మరి బీఆర్ఎస్ వెయ్యి రూపాయలు
ఏమండి ఐడియా లేదు, వస్తారు కావచ్చు వాళ్ళు కూడా. మనకి ఏమండి.
ఐదు వేలు ఇస్తారు అంటున్నా మీకు ఐదు. कल इलेक्शन है ना, बाई इलेक्शन है ना इधर jubilee hills में, कौन सा पार्टी जीतेगा?
अब मेरे से तो नहीं होता, मेरे हाथ से अच्छे नहीं है खाता, और मैं जो है ना तबीयत ख़राब है, और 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 क्या करना है बोलो। हाँ,
ఇప్పుడు ఓటుకి నోటుకి में पैसे देते हैं ना, बीआरएस कितना देते, कांग्रेस कितना देते?
वोट के पैसे, वोट के एट के वोट के मैं डालता हूँ वोटा, पैसे नहीं आए, आए मेरे को आए थे,
पैसा नहीं है आपको सुनो, कुछ दे रहे हैं, देते इधर।
आओ देते ये लोग। तो मैं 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 तो जो है ना हर वक्त जो है ना मैं हर साल को तो मैं जो है ना क्या करा, देखो भाई मैं तुम्हारे को जो है ना तुम जो बोले वो करता हूँ बोल के बोलो। हाँ, अब मेरी और मैं देता हूँ भी, मैं लेता हूँ भी, करता हूँ भी, अच्छे है।
Thank you sir.
कमजोरी है।
सर इधर जुबली हिल्स में बाई इलेक्शन है ना सर, कौन सा पार्टी जीतेगा?
हाँ, कार
B R S party. क्यों सर?
हाँ, उनके काम अच्छे हैं साहब, उनके काम अच्छे हैं।
मागंटी गोपीनाथ सर का काम अच्छा है, उ- उसके बाद मागंटी सुनीता
हम्म जीतते।
सर। अ, अभी वोट की नोट है ना सर, पैसा देते हैं कांग्रेस पार्टी कितना पैसा देता है और बी आर एस पार्टी कितना पैसा देता
अब हम लोग इससे भी लिए नहीं, उससे भी नहीं लिए, किससे भी नहीं लिए। अब मोहब्बत में डालना चाह रहे केसीआर अन्ना को, बस पैसे दिए।
है सर? कांग्रेस में एक परसेंट का ट्वेंटी फाइव हंड्रेड है सर।
हाँ साहब, हाँ खाली सुने हम लोग, गए तो नहीं, लिए नहीं।
सु, सुने आप कांग्रेस कांग्रेस में कितने दे रहे सर?
क्या है कि सुने पैसे दे रहे बोल के, लेकिन कितने है बोल के नहीं मालूम।
आता है अभी मालूम नहीं होता। इलेक्शन वोट डालने के बाद में चौदह तारीख को मालूम होता है। हम क्या फाल फाल खोलने वाले नहीं है, उसका अंदाजा नहीं लगाते। टक्कर देगी कांग्रेस टी आर एस की, वो कौन जीता कि हमको नहीं मालूम। हम कैसा बोला,
और अभी कांग्रेस और बी आर एस कितना पैसा दे रहे सर वोट का नोट?
पैसे हमारे को जरूरत नहीं, हमारा सब दोनों भाया है, कांग्रेस वाला भी भाई है, टी आर एस वाला भी। जो अच्छा काम करे वो नहीं आता है।
उस दिन मागंटी गोपीनाथ सर डेवलपमेंट किया है सर इधर?
हाँ
Maganti Gopinath sir M L A M L A.
सब अच्छा, देखो उन्हें अच्छा काम करा, दो बार जीता। अब उसकी बीवी है कैसा कर देगी, अगर उन्हें जीते तो अच्छा करे तो और एक इलेक्शन में आती है, नहीं तो naveen yadav साहब जीते तो उन्हें आते।